విద్యార్థులకు మెరుగైన విద్యా, ఉపాధి అవకాశాలు కల్పించేలా విశ్వవిద్యాలయాలన్నింటినీ ఒకే చట్టం పరిధిలోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం వేర్వేరు చట్టాలున్న యూనివర్సిటీలను చట్ట సవరణ ద్వారా ఒకే చట్టం పరిధిలోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తోంది. వర్సిటీల పాలక మండళ్ల స్థానాల్లో బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ను తెచ్చి పారిశ్రామికవేత్తలను భాగస్వామ్యం చేసేందుకు సిద్ధమైంది. ఆర్జీయూకేటీ కులపతిగా గవర్నర్కే బాధ్యతలు కట్టబెట్టాలని భావిస్తోంది.
విద్యా వ్యవస్థలో మార్పులకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఉన్నత విద్యను సైతం ప్రక్షాళన చేసేందుకు సిద్ధమైంది. అన్ని విశ్వవిద్యాలయాలకు ఒకే చట్టాన్ని తీసుకురావాలని నిర్ణయించింది. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాల చట్టానికి సవరణలు చేయనుంది. ఉన్నత విద్యాశాఖ పరిధిలో ఇరవై విశ్వవిద్యాలయాలు ఉండగా వీటికి వేర్వేరు చట్టాలు ఉన్నాయి. వీటన్నింటినీ కలిపి ఒకే చట్టంగా మార్చేందుకు చట్ట సవరణ చేసే బాధ్యతను ఉన్నత విద్యా మండలికి ప్రభుత్వం అప్పగించింది. డిసెంబర్లోపు కొత్త చట్టం రూపొందించాలని ఆదేశించింది. ఆర్జీయూకేటీ, పద్మావతి మహిళ, ద్రవిడ, జేఎన్టీయూ, క్లస్టర్, ఉర్దూ విశ్వవిద్యాలయాలకు వేర్వేరు చట్టాలు ఉన్నాయి. మిగిలిన సాధారణ విశ్వవిద్యాలయాలకు ఒక చట్టం అమల్లో ఉంది. వీటిని ఒకే చట్టం పరిధిలోకి తీసుకొస్తే AP విశ్వవిద్యాలయాల చట్టంగానే పరిగణిస్తారు. ట్రిపుల్ ఐటీల కోసం రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ప్రత్యేక చట్టం ఉంది. అన్ని వర్సిటీలకు గవర్నర్ కులపతి కాగా ఈ వర్సిటీకి మాత్రం కులపతిని ప్రభుత్వమే నియమిస్తోంది. వైకాపా హయాంలో ఈ చట్టానికి సవరణ చేసి కులపతిగా సీఎం ఉండేలా మార్పు చేశారు. చట్ట సవరణకు గవర్నర్ ఆమోదం లభించినప్పటికీ గెజిట్ నోటిఫికేషన్ జారీ కాలేదు. ఇప్పుడు రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయానికి గవర్నర్ కులపతిగా ఉండేలా చట్ట సవరణ చేసే అవకాశం ఉంది. విశ్వవిద్యాలయాల్లో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఈసీ స్థానంలో కొత్తగా బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ ను తీసుకురానున్నారు. పారిశ్రామికవేత్తల్ని సభ్యులుగా నియమించేలా చట్ట సవరణ చేయనున్నారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా విశ్వవిద్యాలయాల కోర్సుల్లో మార్పులు, చేర్పులు, ఉపాధి అవకాశాల్ని మెరుగుపరిచే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొస్తోంది. ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ చట్టాన్ని పూర్తిగా మార్చాలని సర్కార్ భావిస్తోంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గతంలో ప్రవేశాలు, ఫీజుల నియంత్రణ కమిషన్ ఏఎఫ్ఆర్సీని ఏర్పాటు చేశారు. గత వైకాపా హయాంలో దీన్ని కమిషన్గా మార్చి కళాశాలల పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. సాంకేతిక, ప్రొఫెషనల్ కోర్సులకు ఏఎఫ్ఆర్సీ ఫీజులు నిర్ణయించాల్సి ఉండగా ఇప్పుడు డిగ్రీ కళాశాలల ఫీజుల్ని కూడా కమిషన్ నిర్ణయిస్తోంది. విద్యా సంస్థల పర్యవేక్షణను వర్సిటీలు, ఉన్నత విద్యామండలి చేస్తుండగా కమిషన్ సైతం ఇదే పనిచేస్తోంది. వీటి మధ్య సమన్వయం లేదని గుర్తించిన కూటమి ప్రభుత్వం చట్టానికి సవరణ చేయాలని నిర్ణయించింది.